Good afternoon. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది పులికాట్ చెరువు, దాన్నే పులికాట్ లేక్ అని అంటారు. ఇది ఎక్కడుందంటే సూళ్లూరుపేట నుంచి శ్రీహరికోటకి పోయే మధ్య భాగంలో ఉంటుంది. ఇది పది కిలోమీటర్లు, సూళ్లూరుపేట నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో రోడ్డు కారు పోతా ఉంది చూడండి. రోడ్డుకి ఆ పక్క ఈ పక్క రెండు వైపులా చాలా విశాలమైనటువంటి పులికాట్ చెరువు అనేది ఉంటుంది. దీన్ని ఇది వ్యవసాయదారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది, మత్స్యకారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చేపలు దీనిలో పెంచబడ పెంచబడినటువంటి చేపలు చాలా రుచికరంగా ఉంటాయి. ఎప్పుడు నీళ్లు ఎండిపోకుండా ఎప్పుడు నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే పన్నెండు ఒక నెల ఒక సంవత్సరంలో పన్నెండు నెలలు రోడ్డుకి అటువైపు ఇటువైపు దాదాపు మూడు బ్రిడ్జిలు కట్టి ఉంటారు. ఎక్కడైతే ఆ పక్క రోడ్డుకి ఆ పక్క ఉండేటువంటి నీళ్లు, ఈ పక్క ఉండే రోడ్డు యువతలు ఉండేటువంటి నీళ్లు ఎక్కడ కలుస్తాయో అక్కడ మాత్రమే బ్రిడ్జ్ ఉంటుంది. మిగతా అంతా రోడ్డు మాత్రమే ఉంటుంది. ఆ రోడ్డు మునగదు, ఎంత నీళ్ళు వచ్చినా కూడా మునగదు. మీరు టైం ఉన్నట్లయితే వచ్చి పరిశీలించండి, ఆరాయించి ఆరా పరిశీలించి మీరు ఆనందపరచాలని కోరుకుంటున్నాను. ఈ చెరువు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, thank you very much.